హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మంచి టేస్టీ ఉప్మా రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. అది రాగి పిండితో చేసుకునే హెల్దీ ఉప్మా. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ సూట్ అవుతుంది. చాలా తేలిగ్గా అరిగిపోతుంది. అలాగే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. కమ్మగా తినే కొద్దీ ఇంకా తినాలనిపించేలా ఉంటుంది. చాలా ఈజీగా మనం ఈ ఉప్మాని తయారు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వీటిని వేసుకుని వీటిని ముందుగా కొద్దిగా వేయించుకుందాం. మరీ ఎక్కువ వేగక్కర్లేదు. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని వేయించుకుందాం. ఇక్కడ జీడిపప్పు పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పోపు దినుసులన్నీ ఇలా మంచి కలర్లో వేగిన తర్వాత ఇందులో కొద్దిగా సన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకుని వీటిని ముందుగా వేయించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టమాటాని, మీడియం సైజ్ టమాటా తీసుకున్నానండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత సన్నటి సెగ మీద మూత పెట్టేసి ఒక్క 3-4 నిమిషాలు వదిలేసామంటే టమాటాలు మనకి మెత్తగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. టమాటాలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు ఉప్మా నూక, మనం ఏ కప్పుతో అయితే ఉప్మా నూక వేసామో అదే కప్పుతో రాగి పిండిని కూడా వేసుకుని సన్నటి సెగ మీద 4 నుంచి 5 నిమిషాల పాటు వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఉప్మా ఉండలు కట్టకుండా సాఫ్ట్గా ఉంటుంది. రాగి పిండిలో ఐరన్ అలాగే కాల్షియం చాలా ఎక్కువగా ఉంటాయి. 40 సంవత్సరాలు దాటిన మహిళలకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ఈ రెసిపీ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం రాగి పిండితో జావ కాసుకుంటాం. అలా ఒక స్పూన్తో కాసుకునే జావ కంటే ఇలా మనం ఒక కప్పుతో ఉప్మా చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీలో రాగి పిండిని తీసుకోవచ్చు. అలాగే ఈ ఉప్మా మనం ఇలా చక్కగా వేయించి చేసుకుంటున్నాం కాబట్టి టేస్టీగా ఉంటుంది, అలాగే తేలిగ్గా అరిగిపోతుంది. ఇలా వేయించుకున్న మిక్స్ని పక్కకు తీసేసుకుని అదే కడాయిలో 4 కప్పుల వరకు నీళ్లు వేసుకుందాం. మనం ఒక కప్పు నూక, ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాం, 2 కప్పులు తీసుకున్నాం కాబట్టి 4 కప్పుల వరకు నీళ్లు వేసుకుందాం. మీకు ఈ రాగి ఉప్మా ఇంకా జారుడుగా కావాలి, జ్యూసీగా కావాలనుకుంటే ఇంకో కప్పు ఎక్స్ట్రా వాటర్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. నీళ్ళు ఇలా మసలు కాగిన తర్వాత ఇందులోకి మీకు కావాలనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువగానే వేసాను. ఉప్మా నూక వేయించుకున్నప్పుడు అందులో సాల్ట్ వేసేసాను కాబట్టి నాకు సరిపోతుంది.
ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న రాగి పిండిని కూడా వేసుకుని అంతా కలిసినట్టుగా బాగా కలుపుకున్న తర్వాత సన్నటి సెగ మీద 3 నుంచి 4 నిమిషాలు అలా వదిలేసామంటే చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఉండలు కట్టకుండా ఉప్మా మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేసామంటే ఆ వేడికి మరి కాస్త మగ్గుతుంది. చూసారు కదా, హెల్దీగా ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇందులో మీకు కావాలనుకుంటే కొంచెం ఘీ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ కొలతలతో ఒకసారి ఉప్మా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.